Welcome to Sakshi three T V news.
వైసీపీ ప్రభుత్వంలో దళితులకు రక్షణ లేదని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు కర్నూలులో అన్నారు. దళితులకు తీవ్ర అన్యాయం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దళితులు ప్రతీకారం తీసుకునే సమయం వచ్చిందని ఆయన మీడియా సమావేశంలో అన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో దళితులకు ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలు వస్తుంటే వాటిని రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కిందని అన్నారు. దళితులపై దాడులు జరిగితే దాడి చేసిన వారిని ముఖ్యమంత్రిగా రక్షించి బాధితులను పట్టించుకోలేదని వెంకటేశ్వరరావు అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, దళితులు అందరూ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
గెలిపించుకుంటాం చంద్రబాబుని, గెలిపించుకుంటాం చంద్రబాబుని. ఈరోజు మా ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు మాదిగ సంఘాలు కలిసి విభాగాలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కూటమిని గెలిపించడం కోసమే మేము పెద్ద ఎత్తున కరపత్రాలు వేసి ప్రచారం చేస్తూ మండల, గ్రామ, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మేము పెద్ద ఎత్తున ప్రచారం తలపెట్టాం. ఎందుకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు జగన్ ప్రభుత్వాన్ని ఓడించాలని మేము అనుకుంటున్న దాంట్లో ఒకే మాట చెప్తాం. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ముప్పై సంవత్సరాలుగా మాదిగ మాదిగ ఉపకులాలు ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని చేస్తున్న పోరాటంలో జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పిన వైఎస్ జగన్ అటు రాజకీయంగా సీట్ల పంపిణీలో సమన్యాయం చేయకుండా మాదిగల పట్ల వివక్షత చూపించాడు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లేకుండా వ్యతిరేకంగా మారాడు. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో ఎస్సీలకు చెందిన ఉమ్మడి సంక్షేమ పథకాల్లో ఇరవై ఏడు పథకాలను, అంటే భూమి కొనుగోలు పథకం కానీ, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, విదేశీ విదేశీ విద్య కానీ, ఇలా చెప్పుకుంటా పోతే ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఎస్సీలకు చెందిన వాటిని రద్దు చేసినటువంటి అత్యంత దళిత జాతులకి దుర్మార్గుడిగా మారిన, దళిత వ్యతిరేకిగా మారిన, మాదిగల వ్యతిరేకిగా మారిన జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఓడించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు దారి మళ్లించి ఇవాళ మా వీధులకి రోడ్లు లేవు, కరెంటు లేదు, కమ్యూనిటీ హాల్ లేదు. ఈ విధంగా ఐదు సంవత్సరాల కాలంలో దళితుల సంక్షేమాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
మాదిగ మాల రెల్లి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా మాదిగలకు ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఈ ఎన్నికల్లో ఓడించకపోతే సంక్షేమ పథకాలు పూర్తిగా నిర్వీర్యమైపోయి మాదిగ జాతే కాదు దళిత జాతులు మొత్తం కూడా పొట్ట చేత పట్టుకొని పక్క రాష్ట్రాలకు వలసపోయే ఒక దయనీయమైన స్థితికి రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో దళితులకు రక్షణ ఉండదు. ఇప్పటికే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్న దాడులు అంతా ఇంత కాదు ఈ రాష్ట్రంలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మరి నర్సీపట్నం డాక్టర్ దగ్గర నుంచి మొదలుకొని కాకినాడ సుబ్రహ్మణ్యం దళితుడైన వ్యక్తి వరకు పెద్ద ఎత్తున హత్యలు, అత్యాచారాలు, గుండు గీయించడం లాంటి శిరోమండలాలు జరుగుతూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి నిందు బాధితుల పక్షాన నిలబడకుండా నేరస్తుల పక్షాన, నిందితుల పక్షాన నిలబడటం వల్లే ఇవాళ దళితులు ఆగ్రహావేశాలతో ఉన్నారు. మాదిగలే కాదు, ఎస్సీలే కాదు, ఎస్టీలు కూడా ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారు. ఈ రోజున ఇదే కర్నూలు జిల్లా, ఇదే కర్నూలులో ముస్లిమ్స్ కూడా తమకు అన్యాయం జరిగిందని రోధించుకుంటే వినిపించుకొని జగన్మోహన్ రెడ్డి వల్ల ఒక కుటుంబం రైలు పట్టాల మీద తలకాయ పెట్టి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితికి నెట్టబడటానికి కారణం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ఇవాళ దళితులకి విద్య లేదు, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, భూమి కొనుగోలు పథకాలు లేవు, దళితుల మీద దాడులు జరిగితే రక్షణ లేదు. మరి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే దళితులకి రక్షణ లేదు, భద్రత లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఓడించడం, ఈ ఎన్నికల్లో ఓడిపోవటం కూడా తథ్యమని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డిని ఓడించకపోతే ఈ రాష్ట్రంలో కోటి మంది పైన ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు కూడాను, మేమే కాదు వాళ్ళు కూడా అనేక రకాలుగా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ఇవాళ ప్రత్యేకించి ఎస్సీ ఎస్టీలకే కాదు, ఈ రాష్ట్రంలో ఒక రాజధాని లేదు, ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా లేదు, ఈ రాష్ట్రంలో విభజన హామీలు లేవు, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కుంటుపడిపోయింది. కాబట్టి రాజధాని లేని రాష్ట్రానికి ఇవాళ జగ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే దళితుల భవిష్యత్తు బాగుంటుంది, ఎస్సీ వర్గీకరణ అమలు జరుగుద్ది, చంద్రబాబు వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుద్ది. సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి మరొక పక్క అన్నట్లు చంద్రబాబు నాయుడు గతంలో చేసి చూపించాడు. ఇవాళ దళితులకు ఇన్నోవా కార్లు వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వచ్చింది.